పెద్ద షాపింగ్ ప్రపంచం సిఎంఆర్ మన మేడ్చల్లో ప్రముఖ సినీ హీరో విశ్వక్సేన్ గారిచే సెప్టెంబర్ 13న గొప్ప ప్రారంభం.
నమస్తే, welcome to Suman TV. నేను మీ సాయి. కొద్ది రోజుల క్రితం కురిసినటువంటి భారీ వర్షాలతో khammam, విజయవాడ ఎలా అతలాకుతలమైందో మనం చూసాం. అయితే అది క్రమంగా తగ్గుముఖం పట్టి పునరావాసాలకి అందరిని తరలించి అక్కడ ఎంత నష్టం వాటిల్లింది, లోతట్టు ప్రాంతాల్లో మునిగినటువంటి భవనాలు, అక్కడ ఉన్నటువంటి ప్రజలందరినీ కాపాడేటువంటి రెస్క్యూ టీం నడుస్తూ వారికి ఆహార పొట్లాలు అందిస్తూ ఇలాంటి కార్యక్రమం కొనసాగుతూ అంత తగ్గుముఖం పట్టింది, సెట్ అవుతుందనేటువంటి సందర్భంలో మరలా వర్ష పిడుగుపడి బీభత్సం కొనసాగించేటువంటి పరిస్థితి వస్తుందేమో అనేటువంటి ఆందోళన కలిగించింది. నిన్న శనివారం రాత్రి, ఆదివారం మరొకసారి khammam ప్రజలు ఉలిక్కి పడేలా చేసినటువంటి పరిస్థితి కొనసాగింది. సార్, దానికి సంబంధించిన వార్త చూద్దాం. అసలు ఏం జరిగింది, ఎంతవరకు నిన్న వాటర్ వచ్చాయి, మళ్ళీ ముంపు, వణికిపోతున్న మున్నేరు వరద బాధితులు, పరివాహక ప్రాంతాలను వదలని భారీ వర్షాలు, ఉప్పొంగి ప్రవహిస్తున్న మున్నేరు ఆకేరు, లోతట్టు ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేస్తున్న అధికార యంత్రాంగం. ఇంకొన్ని రోజులు పునరావాస కేంద్రాల్లోనే ఉండాలంటూ హెచ్చరికలు. ఈ నెల 1న విరుచుకుపడిన వరదలతో పాలేరు, khammam, మధిర నియోజకవర్గాలలో విధ్వంసం, ఉన్నదంతా ఊడ్చుకుపోవడంతో కట్టుబట్టలతో మిగిలిన బాధితులు. తాజా వరద పరిస్థితులు, వర్షాలు కొనసాగుతాయనే హెచ్చరికలతో సర్వత్రా ఆందోళన. సో మొన్న తగ్గిందనుకున్నటువంటి సందర్భంలోనే మరలా నిన్న మున్నేరు ఆకేరు విధృతంగా ప్రవహించేటువంటి పరిస్థితి, హెచ్చరికలు కూడా జారీ చేశారు. ఇక్కడ చూడొచ్చు. ఆదివారం khammam కాల్వొడ్డు బ్రిడ్జి వద్ద మున్నేరు ప్రవాహం, మున్నేరు ముంపు ప్రాంత ప్రజలను శనివారం అర్ధరాత్రి 12 గంటలకు అప్రమత్తం చేస్తున్న కలెక్టర్. నిన్న ఆదివారం కంటే ఆదివారం ముందు రాత్రి శనివారం అర్ధరాత్రి కలెక్టర్ అందరూ కూడా అలర్ట్ అయ్యి వాళ్ళందరినీ కూడా తీసుకెళ్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే మున్నేరు మళ్ళా ఉధృతంగా ప్రవహించింది శనివారం రాత్రి, ఆదివారం కూడా. మున్నేరు పరివాహక ప్రాంత ప్రజలను ముంపు భయం వెంటాడుతుంది. ఉమ్మడి వరంగల్ జిల్లాలో కురుస్తున్న వర్షాలకు తోడు khammam జిల్లాలోనూ శనివారం నుంచి వర్షం కురుస్తుండడం, వర్షాలు మరో 2 రోజుల పాటు కొనసాగే అవకాశం ఉందనే వాతావరణ శాఖ సూచనలతో ఆందోళన వ్యక్తమవుతుంది. ఆకేరు మున్నేరులో పెరుగుతూ తగ్గుతూ వరద కలవరపరుస్తుంది. కనివిని ఎరగని కుండపోత నేపథ్యంలో ఈ నెల 1న మున్నేరు ఆకేరు ఉప్పొంగి ప్రవహించిన సంగతి తెలిసిందే. అకస్మాత్తుగా విరుచుకుపడిన వరద ప్రధానంగా khammam నగరంలోని 50 కాలనీలు, khammam రూరల్ మండలంలోని 20 కాలనీలు ముంచెత్తి వేలాది మందిని నిరాశ్రయాలను చేసింది. కట్టుబట్టలతో మిగిలిన బాధితులను వరద పరిస్థితులు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. శనివారం రాత్రి 8.25 అడుగులుగా ఉన్న మున్నేరు నీటి మట్టం అంతకంతకు పెరుగుతూ అర్ధరాత్రి 12 గంటలకు 14.80 అడుగులుగా మారినటువంటి పరిస్థితి. సో అంత ఉధృతంగా ప్రవహిస్తుంది కాబట్టి 2 రోజులు భారీ వర్షాలు, పలు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్, రాష్ట్రంపై వాయుగుండ ప్రభావం అంటూ మరొక పిడుగు పడుతూనే ఉంది. ఒకవైపు వాగు కొంచెం తగ్గుముఖం పడుతుంది అనే అంత సంతోషం పడుతున్నటువంటి సందర్భంలోనే మరలా వర్షాలు, భారీ వర్షాలు, మళ్ళీ 2 రోజులు ఆరెంజ్ అలర్ట్ హెచ్చరికలు అని చెప్పేసి వాతావరణ శాఖ చెప్తున్న సందర్భం, వాయుగుండం ప్రభావం అంటూ మళ్ళీ ఆందోళనకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఆకేరు, మున్నేరు, అటువైపు బుడమేరు వాటన్నింటిని ఇప్పుడిప్పుడే తెగిపోయినటువంటి కట్టలు వాటాన్ని సెట్ చేస్తున్నటువంటి తరుణంలో మరలా అది ప్రవహిస్తున్నటువంటి సిచ్యువేషన్స్ కనిపిస్తున్నాయంటే ఏం చేయాలో అక్కడ పాలుపోనటువంటి పరిస్థితి అధికారులకు ప్రజలకు కూడా కొనసాగుతుంది. అందుకనే ప్రజలందరినీ అక్కడి నుంచి తరలిస్తున్నారు. సో నిన్న ముంపు ప్రాంతాల్లో కేంద్ర రాష్ట్రానికి సంబంధించినటువంటి మంత్రులు అక్కడ పర్యటించినటువంటి పరిస్థితిని కూడా మనం చూడొచ్చు. ఏదేమైనా కూడా మరొకసారి మున్నేరు ఆకేరు శనివారం రాత్రి ఆదివారం ఉధృతంగా ప్రవహించినటువంటి సందర్భంలో ఆ చుట్టుపక్కల ప్రాంత ప్రజలందరూ కూడా పునరావాస కేంద్రానికి తరలించారు. ఇంకా 2 రోజులు వర్షాలు ఉన్నాయని చెప్తున్నటువంటి సందర్భం ఉంది కాబట్టి 2 రోజులు అలర్ట్గా ఉండాలంటూ కూడా ఆ పరిసర ప్రాంత ప్రజలందరికీ కూడా అధికారులు హెచ్చరించారు. ఆ 2 ప్రాంతాలే కాదు, అటు విజయవాడ, khammam, మహబూబాద్, డోర్నకల్ వీటన్నిటి ప్రాంత ప్రజలకు కూడా నిరంతరం అప్రమత్తం చేస్తున్నారు. ఎప్పుడు అక్కడ బాగా హెవీగా వర్షం పడుతున్నటువంటి ఈ వాతావరణ కారణంగానే కానీ వాయుగుండ ప్రభావం కారణంగానే భారీ వర్షాలు పడుతున్నటువంటి నేపథ్యంలోనైతే వాగులు, వంకలు, అక్కడ చెరువులను కూడా నిండి మత్తడిపోసి ప్రవహిస్తున్నటువంటి సందర్భం కాబట్టి జాగ్రత్తగా ఉండాలంటూ మరొకసారి ఈ యొక్క ముంపు పొంచి ఉన్నటువంటి హెచ్చరికలైతే కనిపిస్తున్నాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.